Hola, mesa para una persona. Actually rice మధ్యలోంచి ఫుల్గా తీసుకొని తింటే భలే ఉంది, చాలా బాగుంది.
ఇక్కడ చూడండి భలే ఉంది అసలు. ఓ పక్కనంతా బీచ్ ఉంది, ఇంకా పక్కన కొండలు ఉన్నాయి, కొండల మధ్యలో సన్ రైజ్.
పికాసో చిత్రమా మన కోసం స్పెషల్గా వెజిటేరియన్ చేయించాను. అది యాక్చువల్లీ ఆ పాట ఇక్కడే తీశారు, ఈ స్టేడియంలోనే తీసుకొచ్చి తర్వాత కూర వండుకొని తినేస్తారు పుల్ని. ఫుల్గా జనాలు ఉన్నారు. Hello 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 hello, అందరికీ స్వాగతం ఇంకో కొత్త వీడియోలోకి. ఇవాళ మనం స్పెయిన్లో Malaga అనే ఊర్లో ఉన్నాము. మీకు ఈ గ్రీక్ హిస్టరీ, రోమన్ హిస్టరీ ఇవన్నీ చూసి బోర్ కొట్టుంటుంది కదా, లాస్ట్ ఫ్యూ వీడియోస్ నుంచి వాటి మీద ఉన్నాము. సో ఈసారి ఏంటంటే ఈ ఊర్లో కొంచెం మోడర్న్ సిటీ, ఇది అందంగా ఉంటుంది, బీచ్ సిటీ. చూద్దాం ఎలా ఎలా ఉంటుందో ఏంటో, ఎంత బాగుంటుందో, బీచ్ బాగుంటుందా, వ్యూస్ బాగుంటాయా ఏంటి అనేది. సో మీకు అవన్నీ చూపెడతాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. కొన్ని మన తెలుగు సినిమాకి సంబంధించినవి కూడా కొన్ని చూపెడతాను, లాస్ట్ వరకు చూడండి. ముందైతే ఓ లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వామోస్ అంటే స్పానిష్లో let's go అని. ఎయిర్పోర్ట్ నుంచి సిటీ సెంటర్కి వెళ్ళాలంటే బెస్ట్ ట్రైన్. సో ఇలా రైల్వే డైరెక్షన్ ఉంది కదా, అది చూసుకొని మనం వెళ్ళిపోవడమే. చూసారా, ఇక్కడ ఉంది, ఇక్కడ ట్రైన్ స్టేషన్, లోపలికి వెళ్ళి మనం ట్రైన్ ఎక్కడమే. చూసారా, ఇదే టికెట్ మెషిన్, ఇక్కడ నుంచి మనం టికెట్ తీసుకుందాం రండి. ఇది ఒకటండి, ఇదే టికెట్, ఇది తీసుకొని మనం లోపలికి వెళ్ళిపోదాం. ఇంకోటండి వచ్చేసిన ట్రైన్, మనం ఈ ట్రైన్ ఎక్కడమే. Let us go. Only 12 minutes, 12-13 minutes పట్టింది బయటికి రావడానికి, 15 నిమిషాలు ఎయిర్పోర్ట్ నుంచి సిటీ సెంటర్లోకి. చాలా కన్వీనియంట్ ట్రైన్, చీప్ కూడా, 2.8 యూరోస్ అంతే. సో మీరు ఎవరైనా వస్తే హ్యాపీగా ట్రైన్లో రండి, ట్యాక్సీలు గిక్సీలకి డబ్బులు ఖర్చు పెట్టుకోక్కర్లేదు. సామాన్లు ఉన్నా సరే ఒక సూట్ కేసు వరకు అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఇంకా ఎక్కడో ఏదో తినడానికి చూసుకొని అపార్ట్మెంట్కి వెళ్ళిపోయి పడుకొని రేపు ఫ్రెష్గా మొదలెడదాం మనం. బ్యూటిఫుల్ ప్లేస్ అన్నీ చూపెడతాను. ఓకే, రేపు అన్నాను కానీ యాక్చువల్లీ ఇవాళ ఒక వీగన్ రెస్టారెంట్ దొరికింది, అది చూద్దాం, అది ఒకసారి చూపెడతాం మీకు. ఇదే అది మీమో వీగంట. Let's see.
Hola. Hola, me sobera una persona?
Yeah, you can choose any small table anywhere.
Okay, alright, thank you. First item వచ్చిందండి. ఇదేమో piña del sol, pineapple, ginger, lemon, ఇంకేవేవో ఉన్నాయి. చూడడానికి చూడండి ఎంత బాగుంది ఇది. ఇదంతా డేట్ సిరప్. ఇదేమో పైన ఏమో పుదీనా వేసాడు, లోపలేమో లైమ్ వేసాడు. టేస్ట్ కూడా అదే ప్రజెంటేషన్కి తగ్గట్టుగానే టేస్ట్ కూడా ఉంది, బాగుంది. మెయిన్ ఐటమ్ కోసం వెయిట్ చేద్దాం, అది వచ్చాక మీకు చూపెడతాను. గ్రాసియాస్. ఇదిగోటండి సెకండ్ ఐటమ్ కూడా వచ్చింది, are rather main item వచ్చింది. దీంట్లో టోఫు ఉంది, రైస్ ఉంది, పొటాటో ఉంది. సో తిని చూద్దాం. ఇవేవో పువ్వులు ఉన్నాయి, పువ్వులు కూడా వేశాడు. ఓ ముందు టోఫు తిని చూద్దాం. టోఫు బాగానే ఉంది. పొటాటో ముక్క ఓ చిన్నది చేసి రైస్ పొటాటో కలిపి తిందాం. ఇది బాగానే ఉంది. అంత బ్రిలియంట్గా ఏం లేదు కానీ ఓకే, బాగానే ఉంది, తినొచ్చు. యాక్చువల్లీ రైస్ మధ్యలోంచి ఫుల్గా తీసుకొని తింటే భలే ఉంది, చాలా బాగుంది. అండ్ టోఫు కూడా తినగా తినగా బాగానే ఉంది.
శుభోదయం అండి. సన్ రైజ్ చూడడానికి ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చాను. ఇక్కడ చూడండి భలే ఉంది అసలు. ఓ పక్కనంతా బీచ్ ఉంది, ఇంకా పక్కన కొండలు ఉన్నాయి, కొండల మధ్యలో సన్ రైజ్. కాకపోతే ఓన్లీ ఇష్యూ ఏంటంటే ఇక్కడ నుంచి చెట్లు అడ్డు వచ్చాయి కరెక్ట్గా సన్ రైజ్ దగ్గర. సో తీసినంత తీసాను చూడండి. బట్ ఇక్కడ నుంచి వ్యూస్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ దీని పేరు గిబ్రాల్ఫారో అనే ఒక ఫోర్ట్ ఉంది, గిబ్రాల్ఫారో ఫోర్ట్. నెక్స్ట్ అక్కడికే వెళ్తాం. 9 గంటలకు తీస్తాడు, అప్పటి వరకు ఏదో టైంపాస్ చేయాలి మనం. సో ఆ ఫోర్ట్ చూపెడతాను, ఆ ఫోర్ట్ అండ్ దానికి ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను మీకు. అక్కడే ఒక వ్యూ పాయింట్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఆ సన్ రైజ్ చూడడానికి వచ్చాం. పొద్దున్న సన్ రైజ్, ఈవినింగ్ సన్సెట్ రెండు ఇక్కడ నుంచి అద్భుతంగా ఉంటాయన్నారు. Let's see. ఇక్కడ నుంచి Malaga సిటీ వ్యూ చూడండి ఎంత బాగుందో. సో అదంతా పోర్ట్ అనమాట, ఆ ఏరియా అంతా పోర్టు. తర్వాత అక్కడ చూస్తున్నారు కదా, అదేమో బుల్ రింగ్. దాని గురించి మీకు తర్వాత చెప్తాను, ఒక స్పెషల్ ఇది ఉంది.
అండ్ ఇక్కడేమో ఇది యాక్చువల్ బీచ్ ఆ ఏరియా. సో దాని బీచ్ పేరు మలగెతా బీచ్ అంటారు. అండ్ ఇది వ్యూ పాయింట్ అనమాట. సన్ రైజ్ ఇక్కడ నుంచి మనం చూసాం. చాలా బాగుందండి. మీకు వీడియోలో అంత గొప్పగా కనిపిస్తున్నదో లేదో నాకు తెలియదు కానీ వెరీ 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 బ్యూటిఫుల్.
ఇక్కడ గంట సేపు కూర్చొని హాయిగా అలా ప్రశాంతంగా ఉంది, టైంపాస్ చేశాను. ఎందుకంటే 9 గంటలకు తెరుస్తారట ఈ కస్టిలో the Gibralfaro, అంటే గబ్రిల్ ఫారో క్యాసిల్. అక్కడికి ఇప్పుడు 9 అయింది. So let's go there. So అది ఆ వ్యూ పాయింట్. అటు నుంచి ఇలా వెళ్ళి ఈ కొండ ఎక్కామనుకోండి ఆ పైకి, అక్కడ క్యాసిల్ ఉంది. లోపలికి వచ్చాము. ఫస్ట్ ఎంట్రీ ఏమో మందే, బోణి కొట్టాం. ఇది ఎంట్రీ అండి. ఇలా వెళ్ళి చూద్దాం లోపల ఏముంటుందో. ఈ కాసిల్ పైనుంచి చూడండి, మొత్తం సిటీ అంతా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఇటువైపు ఏమో సీ అది ఉంది. అలాగే ఇటువైపు వెళ్ళామనుకోండి, ఇక్కడేమో సిటీకి ఇంకో పార్ట్ కూడా ఉంటుందన్నమాట, ఇంకో సైడ్. బేసిక్గా ఇక్కడ నుంచి సిటీని అంతటిని గార్డ్ చేయడానికి క్యాసిల్ కట్టారు. సిటీతో పాటు అల్కపాజా అని ఒకటి ఉంది, దాన్ని కూడా గార్డ్ చేయడానికి కట్టారు అనమాట. అదే నెక్స్ట్ అక్కడికే మనం వెళ్తున్నాం. ఈ గార్డ్ పోస్ట్ చూశారు కదా, దీంట్లోంచి లోపలికి వెళ్ళి ఇక్కడ నుంచి సెక్యూరిటీ అనమాట. ఈ లోపల నుంచి ఎవరు ఎటు వస్తున్నారు అని చూసుకొని ఇక్కడ నుంచి కావాలంటే షూట్ చేసేయచ్చు ఎవరైనా ఎనిమీస్ వస్తే. అండ్ ఈ క్యాసిల్ చుట్టూ ఇలాగా ర్యాంపాట్ ఉందన్నమాట నడవడానికి. ఇప్పుడు సినిమాల్లో చూస్తుంటారు చూసారా, కమాండర్ ఏమో ఇలా వెళ్తూ ఇలా నడుస్తూ ఉంటాడు, పక్కనేమో ఇటువైపు అందరూ సోల్జర్స్ ఉంటారు, వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు, అలా అనమాట. మీకు ఈ ర్యాంపాట్ అంటే గుర్తొచ్చింది, జెరూసలంలో ఒక ర్యాంపాట్ వాక్ అని వెళ్ళాం గుర్తుందా? అక్కడ ఏమీ లేదు చూడడానికి, బయటకు చూడడానికి కూడా ఏం కనిపించలేదు. అది లింక్ చూడకపోతే లింక్ పెడతాను చూడండి, జెరూసలం వ్లాగ్ దాంట్లో ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి అలా కాదు, ఇక్కడి నుంచి ప్రాపర్గా మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. అది ఇక్కడ చూడండి, ఇదిగోటి. ఈ పైనుంచి రెండో వైపు వస్తే ఇటువైపు వెనకాతల వైపు సిటీ అంతా కనిపిస్తూ ఉంటుంది, మాలాగా సిటీ అంతా. ఇందాక చూపెట్టే కదా, అదేమో పోర్ట్ ఏరియా. ఇప్పుడు ఈ వెనకాతల వైపు సిటీ అంతా ఇది. అలాగే ఆ వెనకాతల అల్కజాబా అని ఉంది చూసారా, అదేమో ఇక్కడే ఎక్కడో ఉంటుంది, ఎక్కడో నాకు తెలీదు, కనిపిస్తుందేమో అనుకున్నాను కానీ ఇక్కడ నుంచి మరి కనిపించట్లేదు. అక్కడికి వెళ్ళాక తెలుస్తుందేమో, మేబీ అదేమో అది అయ్యి ఉంటుంది, చూద్దాం వెళ్ళి. ఓకే, గూగుల్ మ్యాప్స్లో చూసానండి, అదే అది అల్కజాబా. సో దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇది కట్టారనమాట.
ఈ కింద లోపలంతా మంచి గార్డెన్లా కూడా వేశారు, ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ. అండ్ ప్రతి మొక్క గురించి ఏదో బొటానికల్ గార్డెన్ లాగా రాశారు కూడా. బాగుంది కదా. చూడండి ఇక్కడంతా పైప్స్ అవి వేశారు నీళ్ళ కోసం, వేడిగా ఉంటుంది కదా ఇక్కడ. కాసిల్ చుట్టూ ఉన్న ర్యాంపార్ట్స్ అంతా తిరిగాము. ర్యాంపార్ట్ అంటే ఏం లేదు, కోట గోడ. ఆ గోడ నుంచి మొత్తం అంతా చూసుకుంటూ తిరిగేసి వచ్చాను. ఇక్కడ ఏదో విజిటర్ సెంటర్ ఉంది, చూద్దాం. ఆ రోజుల్లో గన్లు, ఆ రోజుల్లోని సోల్జర్స్ ఇలా ఉండేవారట. ఇతను ఇంకో సోల్జర్ వేరే యూనిఫామ్లో ఉన్నాడు. చాలా చిన్న మ్యూజియం, ఇంతే అయిపోయింది ఇది. ఇంతే అంటే అయిపోయింది కస్తీల్ the జిబ్రల్ ఫారో. నెక్స్ట్ మనం అల్కజాబాకి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి మెట్లు దిగి కొండంతా దిగాలి. వస్తున్నప్పుడు యాక్చువల్లీ పొద్దున్నే లేద్దాం అనుకున్నా, కొంచెం లేట్ అయింది. సో ఊబర్ తీసుకొచ్చాను. కానీ హాయిగా ఇప్పుడైతే మాత్రం తప్పదు, కొండంతా దిగాలి ఇలాగ. సాయంత్రం సన్సెట్కి కూడా వస్తే వస్తాను, అప్పుడు మాత్రం కొండ ఎక్కుతాను కూడా. ఈ ట్రిప్లో మనకు బాగానే క్యాలరీస్ కరుగుతాయి, ఎక్స్పెక్ట్ చేయలే. అదంతా దిక్కుంటూ వచ్చానండి. అయ్యా బాబోయ్, ఇప్పుడు మెట్లు తిన్నగా పెట్టొచ్చు కదా. చూడండి ఇవంతా పైనుంచి కూడా అలాగే ఉంది, ఇలాగొచ్చి అలాగొచ్చి అలాగా. మెట్లు పెడితే ఈజీగా దిగిపోవచ్చు, దీంట్లోంచి దిగితే కాళ్ళు వణకడం మొదలెడతాయి. మెట్లు అయితే హాయిగా దిగొచ్చు, ఎక్కడం ఈజీ ఇలాంటి వాటిల్లో. దిగుతున్నప్పుడే మునుకుల మీద చాలా ప్రెషర్ ఉంటుంది. మీకు గ్రీకు రోమన్ ఈ హిస్టరీ ఏం చెప్పనన్నాను కానీ మాట తప్పుతున్నాను, ఎందుకంటే ఇది చూడండి, ఇది ఎందుకంటే ఇదే చిన్న యాంఫీ థియేటర్. ఇది మరీ పెద్దదేం లేదు, ఇది తప్ప ఇంకేం లేదు యాక్చువల్లీ చూడడానికి కూడా లోపలికి వచ్చి. అందుకే వాడు టికెట్లు ఏం లేకుండా ఫ్రీగా పెట్టాడు. కానీ ఇలాంటిది మీరు యాక్చువల్ పెద్దది చూడాలి అనుకుంటే కొలోజియం రూమ్లో మీకు చూపెట్టాను కదా, అక్కడ నేను చిన్న గ్లాడియేటర్ కూడా అయ్యాను.
Are you not entertained? Is this not why you're here?
ఆ వీడియో లింక్ పెడతాను, మీరు చూడండి, మీరు కానీ అది మిస్ అయితే. ఇప్పుడైతే మనం అల్కబాజాలోకి వెళ్ళిపోదాం. వచ్చేసామండి అల్కజాబా ప్యాలెస్లోకి. ఇది యాక్చువల్లీ అల్కజాబా కాదు, అల్కతాబా అనాలట. అదే ఇందాకది కూడా హిబ్రల్ ఫారో అనాలి, కస్తియది హిబ్రల్ ఫారో. చూడండి ప్యాలెస్ ఎలాగుందో. ఇది 1100s టైంలోని ఎప్పుడో ముస్లిం రూలర్స్ ఇక్కడికి వచ్చారు, నార్త్ ఆఫ్రికా నుంచి, మూర్స్ అంటారు వాళ్ళని. సో వాళ్ళు ఇది కట్టించారట. ఇది దీనికేమో సెక్యూరిటీ కింద ఇంతకు వెళ్ళిన హిబ్రల్ ఫారో కాసిల్. ఇక్కడ రాజు కుటుంబీకులు ఉండేవారట ఇంతకుముందు. ఈ ప్యాలెస్లోని ఒక మంచి బ్యూటిఫుల్ గార్డెన్ ఉందండి. ఇది చిన్నది, చాలా చిన్నది, కానీ అందంగా చిన్నగా ముద్దుగా ఉన్నది. ఫౌంటైన్స్ అవి.
ఏమో ఇది నెసరీద్ ప్యాలెస్. ఇది ఆల్మోస్ట్ ఇదైపోయిందట కానీ, డిస్ట్రాయ్ అయిపోయిందట కానీ వీళ్ళు రీకన్స్ట్రక్ట్ చేశారు. ఈ పైనుంచి వ్యూస్ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి, బ్యూటిఫుల్. ఈయన్ని చూసారా, పాపం పుస్తకం చదువుకుంటున్నాడు ఆయన. ఆయన పేరు యువాన్ తెంబురోయ్ అల్వారెస్. సో అదండి Alcazaba palace and Gibralfaro castle. బాగుంది కదా, చీప్, 5.5 యూరోలకి రెండింటికి టికెట్ ఇచ్చాడు. అండ్ జనాలు కూడా ఎక్కువ లేరు కాబట్టి హాయిగా చూసి వచ్చేయచ్చు. మీకు పికాసో చిత్రం నన్ను వెంటాడే చిత్రంగా టెక్సాస్లో నాతో ఆడేనా, ఆ పాట తెలుసు కదా, మన ప్రేమికుడు సినిమాలో ఏఆర్ రెహమాన్ పాట. అలాగే పికాసో చిత్రమా ఆ పాట తెలుసా, మన వేణు అండ్ లయ అమ్మాయి, సినిమా ఏమిటో పేరు స్వయంవరం. యా, ఆ పాట ఎందుకు పాడుతున్నానంటే రెండిట్లో కామన్ ఏముంది, పికాసో. సో బేసిక్గా పాబ్లో పికాసో అనే అతను పెద్ద మోడర్న్ ఆర్టిస్ట్, పెయింటరు. ఆయన పుట్టిన స్థలం ఇదే, ఆయన జన్మస్థానం, పికాసో జన్మస్థానం. ఆయన మలాగాలో ఉన్నాం ఇప్పుడు కాబట్టి ఇక్కడ మ్యూజియం ఒకటి ఉంది, పికాసో మ్యూజియం. దానికి ఒకసారి వెళ్ళి చూద్దాం, ఒకసారి చూపెడుతుంది. నాకేం ఆర్ట్ అర్థం కాదు, బట్ స్టిల్ ఆయన ఫేమస్ ఆర్టిస్ట్ కాబట్టి ఒకసారి ఆయన వేసినవేవో పెడతారేమో మీకు చూపెడదామని. మీలో ఎవరైనా ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని. ఇది పికాసో ఇంట్లో ఉన్న ఫోటో అండి ఇది. ఈ పెయింటింగ్లు మీలో ఎవరికైనా అర్థమైతే చెప్పండి అదేమిటో, నాకైతే ఒక్క ముక్క అర్థం కాలే. దాని తర్వాత ఇంక వీడియోలు తీయకూడదు ఇక్కడ, నువ్వు ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు తీసుకో అన్నాడు. సో ఇంక వీడియో ఆపేసి ఫోటోలు తీశాను. కానీ పికాసో ఓన్లీ పెయింటర్ అనుకున్నాను ఇన్నాళ్ళు, యాక్చువల్లీ సకల కళా వల్లభుడు, పెయింటరు, స్కల్ప్చరు, కనబడిన వస్తువులన్నిటితోని బొమ్మలు తయారు చేశాడు. మంచి డిజైన్ ఆర్టిస్ట్ అండ్ ప్రింటింగ్ ఇవన్నీ చాలా చేశాడు, చెక్కలతోని, ప్లాస్టిక్తోని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని. నాకు ఆర్ట్ గురించి తెలియదు, నాకేం బోర్ కొడుతుంది అనుకున్నాను, కానీ లోపల ఆర్ట్ తెలియని వాడికి కూడా అందంగా కనిపించే ఉన్నాయి.
నైస్, బాగుంది. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, కాఫీ ఒకటే తాగాను. సో లంచ్ టైం అయింది, ఆకలేస్తున్నది కాబట్టి తినడానికి వచ్చాను. స్పెయిన్ వచ్చాం కాబట్టి ట్రెడిషనల్ స్పానిష్ ఫుడ్ ఏమైనా వెజిటేరియన్లో దొరుకుతుందా అని చూస్తే దొరికింది. పైయా ఏమో వెజిటేరియన్లో ఉంది. సో అందుకే ఇక్కడికి వచ్చి వాడిని అడిగితే ప్యూర్ వెజిటేరియన్ అంటే ప్యూర్ వెజిటేరియన్ అన్నాడు. సో అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. ఫస్ట్ ఐటమ్ అయితే వచ్చింది డ్రింక్, మళ్ళీ పైనాపిలే చెప్పాను. ఏం పైనాపిల్ చూస్తే ఆటోమేటిక్గా టెంప్ట్ అయిపోతాను. సో నెక్స్ట్ మెయిన్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. పయా, vegetarian పయా చూద్దాం. అలా గ్రాసియా వచ్చేసిందండి పాయా. పాయా అంటే అదేదో ఇండియాలో పాయా అనో డిష్ ఉంటుంది, అది కాదు. ఇది యాక్చువల్లీ PAELLA, దాన్ని పాయా అని పలుకుతారు వీళ్ళు. నార్మల్గా వెజిటేరియన్లో ఉండదు కానీ మన కోసం స్పెషల్గా వెజిటేరియన్ చేయించాను. మన కోసం కాదులంటే ఉన్నది, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఉన్నది. బేసిక్గా ఇదేమిటంటే రైస్ కూరలు, మామూలుగా మీట్ ఉంటుంది. ఇలాంటి బీచ్ ఒడ్డునున్న ప్రదేశాల్లో అయితే ఓన్లీ ఫిష్ ఉంటుంది. కానీ ఇది దీంట్లోని వీడు ఏమిటేసాడు, ఏవో కూరలన్నీ వేశాడు. నాకు నచ్చని వంకాయ కూడా వేశాడు. సర్లేండి, కానీ తిని చూద్దామా ఎలాగుంటుందో. ఇది చూడడానికైతే మంచి పులుసు అన్నం లాగా ఉంది, ముక్కల పులుసు లాగా. తినడానికి మాత్రం డెఫినెట్లీ అలాగ ఉండదు. యాక్చువల్లీ బాగుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా, చెత్తలాగా ఉంటుంది అనుకున్నా, బట్ నిజంగా బాగుంది. మంచి ఉప్పగా ఉంది, కారం కొంచెం ఉంటే ఇంకా బాగుంటుంది. ఫుల్గా తినేసాము. ఇంకా మనం నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళిపోవడమే. ఈ మలగాలోనే one of the most famous ప్లేసెస్కి వచ్చామండి మనం. ఇదేమో Malaga Cathedral. ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే 400 సంవత్సరాల నుంచి దీన్ని కడుతూనే ఉన్నారు, ఇప్పటి వరకు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అది ఎందుకు కంప్లీట్ అవ్వలేదంటే ఇది చూసారా, అదొక bell tower.
Are you not entertained?
యాక్చువల్గా ఈ పక్కన ఇటువైపు bell tower కూడా ఒకటి కడదాం అనుకున్నారు, కానీ పైన ఏం లేదు చూడండి, ఎంటీ పైన అంతా.
Is this not why you're here?
సో బేసిక్గా అది హాఫ్లో ఉండిపోయింది. అందుకు దీని పేరు కూడా లా మన్కీతా, అంటే సింగిల్ ఆర్మ్డ్ లేడీ, అంటే ఒకే చెయ్యి ఉన్న లేడీ అని అర్థం అనమాట. ఎందుకంటే బేసిక్గా ఒకటే ఇది ఉంది కాబట్టి, అందుకే ఇప్పటి వరకు కంప్లీట్ అవ్వలే. ఎప్పుడో ఎవరో ఒకళ్ళు కంప్లీట్ చేస్తారేమో అని వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఫౌంటైన్ కూడా చూడండి, సగం సగం పనిచేస్తున్న ఫౌంటైనే ఉంది. ఒకే ఫౌంటైన్ నుంచి నీళ్ళు వస్తున్నాయి, 4 ట్యాప్లు ఉన్నా సరే. దీని చుట్టూ కూడా ఇలాగా మంచి మంచి అందమైన బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా. దీని ఇంకో స్పెషాలిటీ ఏమిటంటే దీంట్లో చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయట, ఆర్కిటెక్చరల్ స్టైల్స్. అది ఎందుకు అంటే 400 సంవత్సరాల నుంచి అందరూ ఎవరో వీళ్ళ తర్వాత వాళ్ళు, వాళ్ళ తర్వాత వీళ్ళు కడుతూ ఉన్నారు. అప్పటి నుంచి కడుతూనే ఉన్నారు అన్నాను కదా. ఇదిగో ఇటు చూసారంటే ఇప్పుడేమో వీళ్ళు ఇప్పుడు సమయంలో కూడా వీళ్ళు కడుతున్నారు. ఇక్కడ హిస్టరీ గురించి చెప్పనన్నాను కానీ మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అంటారేమో. ఇది యాక్చువల్గా 200-300 హిస్టరీని హిస్టరీ అని కన్సిడర్ చేయకూడదు.
హిస్టరీ గురించి చెప్పను అంటే చెప్పాను కదా, రోమన్లు, గ్రీకులు, ఒట్టోమన్లు వీళ్ళ గురించి చెప్పను. ఎనీవే, ఇప్పుడు హిస్టరీకి సంబంధించింది కాకుండా 100% హిస్టరీకి సంబంధించింది కాకుండా ఓ ప్లేస్కి వెళ్దాం. చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ అది. సడన్గా ఇది కనిపించిందండి. మనం యాక్చువల్లీ నెక్స్ట్ ఎక్కడికైతే వెళ్తున్నామో దానికి సంబంధించింది అది. బుల్ రింగ్కి వెళ్తున్నాం. దాని స్పెషాలిటీ ఏమిటో అక్కడికి వెళ్ళాక చెప్తాం. ఆ బుల్ రింగ్ చూడండి, ఈ టన్నల్ లోపల నుంచి మనం నడుచుకుని వెళ్తున్నాము. టన్నల్ పైన ఏమో పొద్దున్న చూసిన కాస్తీల్ the గిబ్రల్ఫారో. అండ్ ఈ టన్నల్లో నడవడానికి ప్లేస్ భలే ఉంది. మంచి మ్యూజిక్ పెట్టాడు, వెరైటీగా ఉంది రోడ్డు మీద మ్యూజిక్ అంటే. టన్నల్ కాబట్టి సౌండ్ కూడా బాగా వస్తుంది, అది వినిపిస్తుంది అది క్లియర్గా. అదే నార్మల్ ఓపెన్ రోడ్ అయితే వినిపించదు కదా. ఇది కొట్టండి, ఎంత పెద్దది ఉందో చూడండి బుల్ రింగ్. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలాగుంటుందో ఏమిటో. వావ్, మంచి లగ్జూరియస్గా ఉంది లోపలికి ఎంట్రీ. వీళ్ళకి ఫేమస్ బుల్ ఫైటర్స్ అందరి పేర్లు రాశారు ఇక్కడ చూడండి. ఎప్పటి నుంచి 1970s నుంచి ఇప్పటి వరకు. నుంచి స్టేడియంలోకి చూడండి, టిడ్డా భలే ఉంది కదా. మామూలుగా అయితే అక్కడ బుల్ ఫైట్లు ఓన్లీ ఆగస్ట్లో అవుతాయట. సో వీళ్ళేమో దీన్ని కాన్సర్ట్లకి వాటికి వాడుకుంటున్నారట. సో బేసిక్గా కాన్సర్ట్లకి స్టేజ్ అంతా సెటప్ చేసి ఉంది బుల్ ఫైట్లు స్టార్ట్ అయినంత వరకు. సో ఆగస్ట్లో బుల్ ఫైట్లు, మిగతా టైంలో కాన్సర్ట్లకి అమ్మేస్తారు. కూర్చునేవి చూడండి ఎలా ఉన్నాయో. ఈ టూర్తో పాటు మనకు మంచి ఆడియో గైడ్ ఇచ్చాడు. నంబర్లు ఉన్నాయి, నంబర్ నొక్కి మనం ఇలా వింటే ఆ ప్లేస్ తాలూకు స్పెషాలిటీ, తర్వాత దాని ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నాడు. బాగుంది. 13 యూరోస్కి మంచి టూరు. ప్రస్తుతానికి నేను ఒక్కడనే ఉన్నా ఈ టూర్లో. సో హ్యాపీగా మొత్తం అంతా చూడొచ్చు ప్రశాంతంగా, ఎంతసేపు కావాలంటే అంతసేపు. అదే చెప్పింది కింద రిసెప్షన్లో, నీ ఇష్టం ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకోని. ఇక్కడ 3 ఉంది, సో 3 నొక్కి మనం విందాం. ఆ పైన ఒకటి కనిపిస్తున్నది చూసారా, అదేమో ప్రెసిడెన్షియల్ బాక్స్ అది. అక్కడేమో ప్రెసిడెంట్ నిలబడి హ్యాండ్ కర్చీఫ్లతోని చెప్తాడు రిజల్ట్. దాన్ని బట్టి బుల్లని వదిలేయాలా లేదా అనేది డిసైడ్ చేస్తారనమాట. అండ్ ఆ కింద ఎండ తగిలే ప్లేస్లన్నింటిలోనే టికెట్లు ఏమో తక్కువట, అలాగే పైన ఇవి బాల్కనీ, అక్కడే ఎక్కువ టికెట్ ప్రైస్లు. By the way, special special అన్నాను చూసారా, అదేంటో తెలుసా మీకు? ఇది చూస్తే మీకు ఏమైనా గుర్తొస్తున్నదా? కష్టమేమో, ఆ మధ్యలో అది లేకుండా ప్రాపర్గా ఉంటే మీకు ఏమైనా తెలుస్తుందేమో. మీరు ఈ పాట విన్నారా? జింతక్క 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 జిన్న జింతక్క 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 అని రవితేజ శ్రీలీల పాట అండి అది.
Dhamaka సినిమాలో అది యాక్చువల్లీ ఆ పాట ఇక్కడే తీశారు, ఈ స్టేడియంలోనే. లిటరలీ ఈ బుల్ రింగ్లోనే మొత్తం పాట అంతా షూట్ చేశారు. చూస్తే సిమిలర్గా ఉంటుందేమో అనిపించింది, కానీ ఆ గ్రీన్గా వేసేయడం వల్ల సిమిలారిటీ తెలియట్లేదు. కానీ బ్యాక్గ్రౌండ్ చూస్తే మాత్రం అలాగే ఉంటుంది. చూడండి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి కావాలంటే. కింద నుంచి చూడండి ఇది, ఇప్పుడు ఆ పాట చూడండి, ఇలాగే ఉంటుంది బ్యాక్గ్రౌండ్. ఆ బుల్ని చంపిన తర్వాత ఈ గేట్లోంచి ఇలా తీసుకొస్తారట. తీసుకొచ్చి తర్వాత కూర వండుకొని తినేస్తారు బుల్ని. దాన్నే బీఫ్ అంటారు. బుల్స్ని ఇక్కడే పెడతారటండి, బుల్ పెన్ అంటారు దీన్ని. చూసారా, ఇక్కడ దడదడమన్న సౌండ్ కూడా వచ్చింది, మన కోసం చేశారు నిజం బుల్ ఉన్నట్టు. ఇప్పుడైతే లేదు, కానీ ఆ బుల్ దీంట్లోంచి పెట్టి దీంట్లో నుంచి ఇలా వదులుతారట. అది చూడండి, వాళ్ళని మెటాడోర్స్ అంటారు బుల్ ఫైటర్ని. మనకి మెటాడోర్ అని ఒక వ్యాన్ ఉండేది, గుర్తుందా మీకు? ఇప్పుడు అది మ్యానుఫ్యాక్చర్ అవుతున్నట్టు లేదు, కానీ బేసిక్గా ఆ మెటాడోర్ అంటే బుల్ ఫైటర్స్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి వ్యూ బాగుంది. ఇవన్నీ చీప్ సీట్లు అనమాట. ఇందాక పైన కూర్చునే ఇదేమో ఎక్స్పెన్సివ్ సీట్స్, ఇవేమో చీప్ సీట్లు. ఇక్కడ VR headsets కూడా ఉన్నాయండి చూడండి. ఈ VR headsets పెట్టుకొని చూస్తే బుల్ రింగ్లో ఉన్నట్టు మొత్తం ఒక బుల్ ఫైట్ చూపెట్టాడు. బాగుంది, చాలా బాగుంది. ఓకే, వీళ్ళని అడిగితే ఇప్పుడు యాక్చువల్లీ నేను బుల్ ఫైట్ చేయొచ్చు అన్నారు. సో రియల్ బుల్తో బుల్ ఫైట్ చేస్తాను చూడండి. ఇలాగే ఇక్కడ చేశాను అనుకుంటున్నారా? లేదండి, రియల్గా చేశాను. యాక్చువల్లీ వీడియో తీశాను కానీ సరిగ్గా రాలేదు. ఫోటో చూపెడతా చూడండి కావాలంటే. వచ్చేసామండి బీచ్కి. సాయంత్రం చల్లగా లేస్తున్నదని బీచ్కి వచ్చాను. చూడండి ఎంత బాగుందో బీచ్, బ్యూటిఫుల్గా ఉంది. మరీ అంత బ్యూటిఫుల్గా లేదు, not bad. జనాలు అయితే బాగానే ఉన్నారు. అంతా చూడండి, పొడుగు పొడుగు బిల్డింగ్స్ ఉన్నాయి, మన వైజాగ్ బీచ్ లాగా. ఫుల్గా జనాలు ఉన్నారు. రెండో వైపు మనం అలా వెళ్ళామనుకోండి, అక్కడంతా పోర్ట్ ఉంది, అటువైపు వెళ్దాం చుకుంటూ సరదాగా. అలాగా సన్బెడ్ మీరు కానీ అద్దెకి తీసుకోవాలంటే 20 యూరోలట. ఇలా ఉంటుంది అది. హాయిగా అలా రోజంతా పడుకోవచ్చు. రోజంతటికి 20 యూరోలు బాగానే ఉంది చౌకగానే. ఇక్కడేమో ప్లే ఏరియా లాగా కూడా ఉంది చిన్నపిల్లలకి.
ఇజ్రాయెల్లో బీచ్కి వెళ్ళాం గుర్తున్నదా? బీచ్లో నడిచాము. దానికి దీనికి చూడండి ఫుల్ కాంట్రాస్ట్. నాకు ఫ్లైట్లు కుదరలేదు కానీ యాక్చువల్లీ ఓ రోజంతా బీచ్లో ఉండి ఫిల్మ్ చేసి మీకు చూపెడదాం అనుకున్నా. అసలు బీచ్లో ఒక రోజు స్పెండ్ చేయాలంటే ఎలాగుంటుందో ఏమిటో. స్పెషల్గా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి చూడండి, డిసేబుల్డ్ వాళ్ళకి ఏం చక్కగా అన్ని పాత్స్ అన్నీ ఉన్నాయి బాత్రూమ్కి వెళ్ళడానికి, తర్వాత దీనికి బీచ్కి వెళ్ళడానికి కూడా ఇక్కడ వేశారు చూడండి ప్రాపర్గా. ఇక్కడ శాండ్ చూడండి చాలా వెరైటీగా ఉంది, చాలా దుక్క దుక్క శాండ్ ఉంది అండ్ దుమ్ము కూడా బాగా ఎక్కువ ఉంది. ఇప్పుడు చేయి కడుక్కోవాలి అలాగో మీకు చూపెట్టడానికి శుభ్రంగా హాయిగా పట్టుకున్నాను. నా షూ చూడండి ఎలాగైందో, శాండ్లో నడిచి నడిచి అంత ఘోరంగా ఉంది. ఇక్కడ చేయి కడిగేసుకుందాం. బాగానే ఉంది, బాగానే పెట్టారు వీళ్ళు మన కోసమే. ఇక్కడి నుంచి అదంతా తిరిగి చూడండి ఎంత పెద్ద బీచ్ ఉందో, ఆ చివరి వరకు ఉంది. పామ్ ట్రీస్ కొంచెం నీడిస్తాయి, నీడ దొరికితే చాలు అక్కడ అందరూ సెటిల్ అయిపోయారు బాగా. యాజ్ యూజువల్ బీచ్ అంటే బీచ్ వాలీబాల్ ఉంటుంది కదా, అక్కడ చూడండి బీచ్ వాలీబాల్ ఆడుకుంటున్నారు. దానికి ప్రాపర్గా నెట్ కూడా ఉంది, బయటకి ఎక్కడికి వెళ్ళిపోకుండా. బాగుంది కదా. ఇదిగో చూడండి ఇదంతా Malaga మరీనాట, బేసిక్గా హార్బర్ ఫ్రంట్. ఇవన్నీ రెస్టారెంట్స్ ఉన్నాయి చూడండి ఫుల్గా. రాత్రిపూట వస్తే, చీకటి పడ్డాక వస్తే ఇక్కడ చాలా బాగుంటుందిట. కానీ ఇందాక చెప్పింది కదా, మనకి ఫ్లైట్లు సరిగ్గా దొరకలేదు కాబట్టి రాత్రి వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోవాలి మనం. నిన్న రాత్రి నిద్ర లేదు, ఇవాళ కూడా నిద్ర లేకపోతే నా వల్ల కాదు. అండ్ ఇక్కడ మనకేమీ బాగా దొరికే వెజిటేరియన్ ఫుడ్ ఏమీ ఉండదు కాబట్టి లైట్. ఇది మరీనా కదా, పొద్దున్న ఫస్ట్ సన్ రైజ్ చూసామా, అది ఆ పైన ఆ కొండ మీద. సాయంత్రం మళ్ళీ అక్కడికే వెళ్దామని అనుకుంటున్నాను, చూద్దాం టైం ఉంటుందో ఉండదో. అయ్యో సాయంత్రం అయింది, ఇప్పుడు ఇవంతా ఎక్కాలి, ఆ పై వరకు ఎక్కాలి. వామ్మో. అట్లీస్ట్ ఇక్కడ ఈ మెట్లు ఉన్నాయి, ఈ మెట్లు ఎక్కేయచ్చు. ఆ పైనుంచి మాత్రం అదంతా రౌండ్ రౌండ్ కొట్టాలి. అదండి సన్సెట్ ఎలా ఉంది, బాగుంది కదా, చాలా బాగుంది యాక్చువల్లీ. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ సిటీ వ్యూస్ చూడండి ఎంత బాగున్నాయో. లైట్స్లోని లైట్స్ అవి వచ్చాయి కదా, లైట్స్లో సిటీ వ్యూ చూడండి ఎంత బాగుందో. అక్కడేమో క్రూజ్ షిప్ కూడా ఉంది. సూర్యాస్తమయం అయింది, అలాగే మన వీడియోకి కూడా ఎండ్ అయ్యే టైం వచ్చింది. ఇప్పుడేమో సిటీ అంతా మేలుకుంటున్నది రాత్రిపూట తిరగడానికి. అదిగో వెనకాతలు చూడండి, అందరూ డిన్నర్లు చేయడానికి వెళ్ళిపోతున్నారు.
మనమేమో ఇంటికి వెళ్ళి పడుకుందాం ఇప్పుడు. సో Malaga ఎలా అనిపించింది మీకు? నాకైతే మాత్రం చాలా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. కానీ ఈ రోజంతా పులుసు అయితే మాత్రం దారుణంగా కారిపోయింది. అసలు బాగా వేడిగా ఉంది. 4 లీటర్ల నీళ్ళు తాగినా సరే ఇంకా సరిపోలేదు. వెదర్ ఏమో మా వైజాగ్ వెదర్ లాగా ఉంది. చెమటలు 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 చెమటలు. అందులోని కొండలు ఎక్కాను, కొండలు దిగాను. 30,000 స్టెప్స్కి తిరిగాను మొత్తం కొండలెక్కి. కాబట్టి కాళ్ళు నడుము అన్నీ దారుణంగా ఉన్నాయి. ఎనీవే, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేసేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.